పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
జనరల్గా సార్ మీ టైం యాక్టర్స్ చాలామంది ఏదో ప్రొడక్షన్ కంపెనీలు పెట్టుకున్నారు, లేకపోతే స్టూడియోలు పెట్టుకున్నారు, లేకపోతే కొంతమంది మ్యూజిక్ స్టూడియోలు పెట్టుకున్నారు, అంటే ఏదో ఒకటి.
ఉమ్.
లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇప్పుడు రఘుబాబు ఒక గత ముప్పై ఏళ్ళుగా ఆయన సినిమాలు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
బట్ నేను అనేది ఏంటంటే మీరు మిగ ఆ యాక్టర్స్ లాగా మీరెందుకు అలాంటి పెద్ద పెద్ద కంపెనీలు కానీ, ప్రొడక్షన్ హౌజెస్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద స్టూడియోలు కానీ మీరెందుకు పెట్టలేకపోయారు?
ఉమ్.
మీరు కూడా నలభై ఐదేళ్ళ నుంచి ఉన్నారు, మీరు బాగానే సంపాదించారు.
ఉమ్. ఆ ఇంట్రెస్ట్ లేదు, ఆ బిజినెస్ మైండ్ లేదు, బిజినెస్ మైండ్ లేదు.
అంటే బిజినెస్ మైండ్ లేదా మీకు?
ఇప్పుడు పెట్టిన వాళ్ళు కూడా ఎవరెవరు పెట్టారు? పెట్టిన వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు కృష్ణనాడు స్టూడియో కట్టాడు, నాగేశ్వర స్టూడియో కట్టాడు, మురళీమోహన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు, ప్రొడ్యూసరు.
అవును.
మోహన్ బాబు కాలేజీలు పెట్టుకున్నాడు, ప్రొడ్యూస్ చేస్తున్నాడు. ఒక లెక్కకే ఒక పది మంది ఉంటారు అంతే కదా.
అంటే నే నేను అనేది మీరు కూడా అసలు ఆ కేటగిరీకి చెందినవారే. మీరు నలభై ఐదేళ్ల నుంచి ఉన్నారు, మీరు బాగానే సినిమాలు చేశారు, ఆరు వందల బాగా సినిమాలు చేశారు, బాగానే సంపాదించారు.
అవును.
సో నేను అనేది అంటే బేసిక్ ఓరియంటేషన్ లేదేమో.
లేదు లేదు, నాకు ఆ బిజినెస్ మైండ్ లేదు.
ఓకే. రియల్ ఎస్టేట్ వైపు కూడా ఎప్పుడు వెళ్ళాలనుకోలేదు, ఒక పరిశ్రమలు పెట్టాలనుకోలేదు, అసలు ఏమీ ఎటువైపు లేదు మైండ్.
లేదు లేదు.
దాన్ని ఏమని అనుకోవాలి అంటే what you think, ఎలా అర్థం చేసుకోవాలి?
నాకు నాకు ఉన్న దాంట్లో తృప్తి పడతా, హ్యాపీగా ఉంటా, ఏ రిస్క్ చేయకూడదు అనుకున్నాను. రిస్క్ అంటే పరిశ్రమ పెడితే సంపాదించుకోవచ్చు. పొలిటికల్గా కూడా నేను చేశా, తెలుగుదేశం కాంగ్రెస్ కూడా చేశా. నాకు నచ్చిన పార్టీ నచ్చిన సిద్ధాంతాల కోసం పోరాడడం తప్ప, ప్రచారం చేశాను తప్ప పదవుల కోసం కానీ పరిశ్రమల కోసం కానీ కూడా చేయలే.
ఓకే.
ఇది పార్టీలో పనిచేసినా కూడా ఇట్లా పార్టీలో పనిచేసిన సినిమా వాళ్ళు చాలామంది సంపాదించారు. ఇది పదవులు కానీ పరిశ్రమలు కానీ సంపాదించారు.
Very very true.
ఇప్పుడు అది కూడా ఆ దృష్టి కూడా నాకు లేదు. నా నచ్చిన పని నేను చేశా అంతే. ఈ ఈ ప్రభుత్వం అయితే ప్రజలకి న్యాయం చేస్తుంది అనుకున్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశా, అంతేగాని నేను ఏ పరిశ్రమ కోసం కానీ పదవి కోసం కానీ నేను చేయలే. రామారావు గారితో పనిచేసినప్పుడు కానీ రాజశేఖర రెడ్డితో పనిచేసినప్పుడు కానీ నేను చాలా సిన్సియర్గా పనిచేశా, అందరికంటే ఎక్కువ పనిచేశా. అది
కొదమసింహం తర్వాత చిరంజీవి గారితో మీ బంధం, అనుబంధం, సాంగత్యం అవన్నీ ఎలా ఉన్నాయి?
ఇవన్నీ సినిమాల్లోనూ సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ క్షణికాలు ఇవన్నీ అంతే.
అంతే, ఆ టైంలో అట్లా ఉంటుంది అంతే.
ఆ తర్వాత అంతే, ఆ తర్వాత మళ్ళీ మామూలే. ఆ తర్వాత కంటిన్యూ అయితే ఈ సినిమా పరిశ్రమలో కుదరదు, రాజకీయంలో కుదరదు. ఏంటి రాజకీయంలో కానీ సినిమా పరిశ్రమలో కానీ ఒకరితో ఒక అవసరం ఎప్పుడు ఉంటుంది.
అంతే కదా. చాలా ఎక్కువ కాలం శత్రుత్వాలు ఉండవు, తప్పదు, ఉపయోగించుకోవాలి. అత్త అవసరం నాకు ఉంటుంది, నా అత్త అవసరం అదకు ఉంటుంది, పరస్పరం ఈ లేకపోతే కుదరదు. ఇప్పుడు మన విలేజ్లో ఉందనుకో, తగాదా వస్తే పది సంవత్సరాలు పలుక్కోరు.
అవును, అందుకనే.
ఇక్కడ ఇది కుదరదు. ఇప్పుడు నిన్న మొన్నదాకా విమర్శించిన ఒక పార్టీ నాయకుడు పక్క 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 ప్రభుత్వాన్ని ఇవాళ మళ్ళీ దాంట్లో చేరిపోతారు, అంతే కదా.
కరెక్టే.
విపరీతంగా విమర్శించి, వ్యక్తిగతంగా విమర్శించి కదా, మన్నాడు మళ్ళీ కౌగులించుకుంటారు.
లోపల ఉండవా అండి హర్ట్ ఫీలింగ్స్?
ఉంటాయి, అవి అక్కర్లేదు.
బయటికి మాత్రం పై పైన మంచిగా నవ్వుకుంటూ నటిస్తారా?
లోపల అవన్నీ అవన్నీ చాలా చిన్నవి. మనకు కావాల్సింది ఇప్పుడు పదవులు, డబ్బు, సంపాదన, దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ, దాని మీద వ్యామోహం ఎక్కువ. అందువల్ల ఇవన్నీ వదిలేస్తారు. ఇది అవన్నీ వదిలేసి మనకి ఏమంటేట అనుకుంటే ఏమనుకున్నాం అనుకున్నాం మళ్ళీ మామూలే. మనకు కావాల్సింది పదవి, డబ్బు సంపాదన, అంతే కదా.
అంతే.
నవేడేస్ ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి, రాజకీయ నాయకులు చేస్తున్నదే, మా సినిమా పరిశ్రమలో చేస్తున్నాం కూడా ఇదే, అంతే.
ఓకే,
పడిపోతే నవ్వుతారు, పైకి వస్తే పొగుడుతారు, అంతే కదా. ఓ ప్రొడ్యూసరు ఓ సక్సెస్ఫుల్గా డైరెక్టర్ నాలుగు సినిమాలు డైరెక్ట్ చేసిన రెండు తీసానుకో మొత్తం కార్లు అక్కడే ఉంటాయి. రెండు ఫ్లాపులు తీసాడనుకో రిక్షా కూడా ఉండదు.
కరెక్ట్.
ఇది మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
సార్, ఇన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకున్న మీరు, ఇన్ని వాల్యూస్, ఇన్ని ఎథిక్స్, ఇన్ని మోరల్స్ ఫాలో అవుతున్న మీరు ఇన్ని పార్టీలు ఎందుకు మారారు? అధికారం వద్దన్నారు, ఓకేనా, డబ్బు వద్దన్నారు, నాకు ఏ కాంక్ష లేదు అన్నారు. లేనప్పుడు మరి టీడీపీ, టీడీపీ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్సీపీ, ఎందుకు ఇలా ఇన్ని పార్టీలు మారాల్సిన అవసరం వచ్చింది?
ఇందాక ఒక సమాధానం చెప్పాను నేను. ఏ పార్టీ ప్రజలకి సేవ చేస్తుందో ఆ పార్టీలో చేరడం కూడా రామారావు కోసం ఇందాక కారణం చెప్పా.
ఓకే, రామారావు గారిని చూసి మీరు టీడీపీలో చేరారు.
డెఫినెట్గా డెఫినెట్గా ఆయన ఈ తెలుగుదేశాన్ని, అది ఆంధ్రదేశాన్ని బాగు చేస్తాడనే ఉద్దేశంతో దాంట్లో చేరాం. తీవ్రంగా కృషి చేశాం, ప్రచారం చేశాం. ఆ తర్వాత మా ఊరు కోసం ఒక జూనియర్ కాలేజీని కోసం ప్రకటి ప్రయత్నించాను నేను సిన్సియర్గా. నేను పదవి కోసం కాదు, పరిశ్రమల కోసం కాదు, కాలేజీ కోసం.
మీ ఊరికి కాలేజ్ కోసం.
నేను వన్ ఏకర్ డొనేట్ చేసి ఊళ్ళో చందాలు వసూలు చేసి కార్పస్ ఫండ్ కూడా కట్టా. కార్పస్ ఫండ్ అంటే చుట్టూ ట్వంటీ ఫైవ్ విలేజ్కి పనికి వచ్చేది ఇది.
ఓకే.
దానికి కారణాలు కూడా చెప్పే విశదీకరించారు. అయినా కూడా అప్పుడు కాలేజీ ఇవ్వాల, కాలేజీ ఇవ్వాల. పార్టీకి మంచి జరిగేది ఇది ఆ కాన్స్టిట్యున్సీలో. ఇప్పుడు పల్లెటూరులో ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళాలంటే, ఒంగోలు చీరాలో తీసుకెళ్ళాలంటే పక్కన ఒక ముసలమ్మ ఉండాలి, ఆడపిల్లని తీసుకెళ్ళాలంటే. అసలు కూలీనాలు చేసుకునే వారి మధ్యవర్తి తరగతి కుటుంబీకులు కదా.
మళ్ళీ ఇంకో ఆమె పోవాలి అక్కడికి ఆ పిల్లని చదివించుకోవడానికి. అది సాధ్యమైన పని కాదు. అందుకని చెప్పి నేను విశదీకరించి మొత్తం ఇది ఇక్కడ జూనియర్ కాలేజీ మస్ట్ ఉండాలి అని చెప్పంటే ఓకే చేసి, అప్పుడు ఇంద్రసేన ఇంద్ర ఏదతను ఇంద్రారెడ్డి విద్యామంత్రి అన్నీ ఓకే చేసిన తర్వాత రిజెక్ట్ చేశారు. నేను హర్ట్ అయ్యా. మళ్ళీ నేను ప్రాధేయపడ్డా. మళ్ళీ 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 రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి ఆయన కూడా ఇవ్వాల. అప్పుడు నేను I quit.
Ramarao గారి దృష్టికి తీసుకురాలేదా?
అప్పుడు ఆయన చంద్రబాబును మన డి వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఓ, అప్పుడకే స్టార్ట్ అయిపోయింది.
వాళ్ళు చూసుకుంటున్నారు అప్పుడు. సరే ఇవ్వకపోతే మరి బయటకు వచ్చి బీజేపీ మీద నాకు ఆ సిద్ధాంతాల మీద ఒక నమ్మకం ఉంది. బీజేపీలో జాయిన్ అయ్యాం. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఎలియన్స్ పెట్టుకున్నారు తెలుగుదేశంతో.
<laughs>
ఏమయ్యా తెలుగుదేశం విభేదించి నేను బయటకు వస్తే మీరు ఎలియన్స్ పెట్టుకున్నారు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీని పైకి రానివ్వరు తెలుగుదేశంతో ఎలియన్స్ పెట్టుకుంటే, మీరు దక్షిణ భారతదేశంలో మీ ప్రా పాపులారిటీ అక్కర్లేదా మీకు అని చెప్పి నేను వాదించా బీజేపీతోటి. ఇది ఫస్ట్ టైము మనం పెట్టుకున్నాం, తప్పదు గిరిబాబు అంటే మళ్ళీ ప్రచారం చేశా ఎలియన్స్కి, తెలుగుదేశం బీజేపీ.
చేశారు
ఆ తర్వాత గెలిచారు వాళ్ళు. అంటే నేను చేసినందువల్ల కాదు, అప్పుడు గెలిచారు.
అదేలేండి.
మళ్ళీ ప్రభుత్వం సాగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ ఎలియన్స్ అనుకుంటున్నారు. అప్పుడు నేను చెప్పా, మన బీజేపీ అనేది దక్షిణ భారతదేశంలో వేలుకోవాలంటే ఎలియన్స్ పెట్టుకోవద్దు, డెవలప్ చేయండి అని చెప్పాను. వాళ్ళు ఇలా నేను బయటకు వచ్చాను.